శ్రీ గురుభ్యో నమః. వైశాఖ పురాణం ఇరవై రెండవ అధ్యాయం. ఈ అధ్యాయంలో దంతిలుడు కోహలుడి యొక్క శాప విమోచనం గురించి తెలియజేశారు. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అంబరీష మహారాజుకి నారదుడు వైశాఖ మహిమను చెబుతూ ఇలా అన్నాడు. శృతదేవుడు చెప్పింది విని శృతకీర్తిరాజు మళ్ళీ అతన్ని ఇలా అడిగాడు. మునీంద్ర, ఇహపరాలలో ఆనందాన్నిచ్చే వైశాఖ వ్రతం మహిమలు ఇంకా వినాలనుంది. ఆచరణయోగ్యమైన ధర్మాలు, శుభప్రదమైన విష్ణుదేవుని కథలు, శాస్త్ర ప్రసంగాలు విన్న కొద్దీ వినాలనిపిస్తాయి. నేను చేసుకున్న పూర్వపుణ్యం వల్ల మా ఇంటికి తాము అతిథిగా రావడం, ఇలాంటి పుణ్యకథలు వినిపించడం నా భాగ్యంగా భావిస్తున్నాను. తాము చెప్పే అమృతవాక్కులు వింటూ ఉంటే నాకు మోక్షం కూడా గుర్తుకు రావడం లేదు. ఇంకా మీకు తెలిసిన వైశాఖ ధర్మాలు చెప్పండి అని అడిగాడు. శృతదేవుడు వైశాఖ మహిమను తెలిపే ఇంకొక కథను నీకు వినిపిస్తాను వినమంటూ ఆ కథ ఈ విధంగా చెప్పాడు. పంపానదీ తీరంలో శంఖుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. బృహస్పతి సింహరాశిలో ప్రవేశించినప్పుడు గోదావరి పుష్కరాల సమయంలో స్నాన దానాదులు చేద్దామని గోదావరి తీరానికి వస్తూ అడవిలో ప్రయాణం చేస్తున్నాడు. అది వైశాఖ మాసం. ఎండ నిప్పులు చెరుగుతూ ఉంది. నీడ కోసం ఒక చెట్టు నీడకు చేరి విశ్రమిస్తున్నాడు. అంతలో ఒక బోయివాడు విల్లు భుజాన వేసుకుని అక్కడికి వచ్చాడు. అతడు జంతువులను వేటాడి పొట్ట నింపుకునేవాడు. జాలి కనకరం మచ్చుకి కూడా అతనిలో లేవు. మెరిసే రత్నకుండలాలు ధరించిన శంకుణ్ణి చూసి ఆ కుండలాలు, గొడుగు, కమండలం, చెప్పులు అన్నీ లాక్కున్నాడు. తర్వాత పొమ్మన్నాడు. శంకుడు బయలుదేరాడు. నేల మీద కాళ్ళు కాలిపోతూ ఉంటే పచ్చగడ్డి మీద నుంచుని చెట్ల నీడలలో నిలబడి ప్రయాణం చేయలేక అవస్థపడుతున్నాడు. అది చూసి కిరాతకుడికి దయ కలిగింది. అతన్ని పిలిచి అతని దగ్గర నుంచే లాక్కున్న చెప్పులు అతనికిచ్చాడు. అతడు తన సొంత వస్తువులను ఇస్తున్నట్లే భావించాడు. దీనివల్ల నాకు కొంచెం పుణ్యం వస్తుందిలే అనుకున్నాడు. శంకుడు కిరాతుడిచ్చిన పాదుకలు తొడుక్కుని చాలా ఆనందించాడు. కాళ్ళు కాలవు కదా, ప్రయాణం చేయవచ్చునదు, అందుకని సుఖీభవ అని కిరాతుణ్ణి దీవించాడు.
నాయనా, నీ పుణ్యం పండింది. ఎంత క్రూరబుద్ధి కలవాడైనా వైశాఖ మాసంలో బాధపడుతున్న నన్ను చూసి నువ్వు పాదుకలిచ్చావు కదా, విష్ణుదేవుడే నీకు ఈ బుద్ధి పుట్టించాడేమో. చెప్పులు తొడుక్కుని నేను ప్రయాణంలో సుఖపడుతున్నాను. ఇలాంటి సంతృప్తి కలిగించిన నువ్వు ఎప్పుడూ సుఖంగా ఉండాలి అని దీవించాడు. కిరాతుడికి మతిపోయింది. బ్రాహ్మణుడా, నీ నుండి దోచుకున్న చెప్పులే కదా నీకు ఇచ్చింది. ఏదో నేను దానం చేసినట్లు నాకు పుణ్యం వస్తుందంటావేమిటి? విష్ణుమూర్తి సంతోషిస్తాడు అంటున్నావేమిటి? విషయం ఏమిటో నాకు చెప్పు అన్నాడు. బ్రాహ్మణుడు కూడా వాడు అలా అడిగినందుకు ఆశ్చర్యపడి, అవునయ్యా, మొదట్లో దుష్టబుద్ధితో నా చెప్పులన్నీ అపహరించావు. కానీ నేను ఎండలో నడవలేక బాధపడుతూ ఉండగా చూసి చెప్పులు తిరిగి ఇవ్వాలి అనుకున్నావు. ఇది విచిత్రంగా లేదా? ఎన్ని దానాలు ధర్మాలు చేసినా వాటి ఫలితం మరో జన్మలో కనిపిస్తుంది. కానీ వైశాఖ మాసంలో దాన ధర్మాలు చేసిన ఫలితం ఈ జన్మలోనే కనబడుతుంది. అదే వైశాఖ మాసం గొప్పతనం. ఇంతటి పాపాత్ముడవైన నీకు మళ్ళీ ఇలాంటి సద్బుద్ధి కలగడం దైవానుగ్రహం వల్లనే భగవానునికి ఇష్టమైనది. సంతుష్టిని కలిగించేది ధర్మం అని మనువు చెప్పాడు. ఈ వైశాఖ ధర్మాల వల్ల సంతోషపడినట్లు జనార్దనుడు మరి ఏ యజ్ఞ యాగాదుల వల్లనూ సంతోషించడు. వైశాఖ ధర్మాలు ఆచరిస్తే చాలు. పుణ్యం కోసం కాశీకి, ప్రయాగకు, గయకు, పుష్కర తీర్థానికి లేదా బదరీకి, కురుక్షేత్రానికి, గంగానదికి, గోదావరికి, సేతువుకి మరెక్కడికి పోనక్కర్లేదు. పవిత్రమైన ఈ వైశాఖ మాసంలో నాకు పాదుకలు ఇవ్వాలనే సంకల్పం కలిగిందే అదే చాలా గొప్ప విషయం. నీకదే చాలా పుణ్యం కలిగిస్తుంది అని చెబుతూ ఉండగా ఒక సింహం తనకెదురైన గజరాజు మీదకి దూకింది. ఆ రెండింటికి భయంకరమైన పోరాటం జరిగింది. ఆ రెండు జంతువులు అలసిపోయి నిలబడ్డాయి. అప్పుడు ఈ శంఖుడు చెప్పినటువంటి వైశాఖ వ్రత మహత్యం అనుకోకుండా వాటికి వినబడింది. దాంతో ఆ రెండు జంతువులు తమ రూపాలు విడిచి దివ్య రూపాలు కలిగినటువంటి దేవతలుగా నిలిచాయి. ఆ దేవతలిద్దరూ వచ్చి శంఖునికి నమస్కరించారు. శంఖుడు కిరాతుడు కూడా ఆశ్చర్యపడ్డారు. మీరెవరు, నాకెందుకు నమస్కరిస్తున్నారు అని శంఖుడు అడిగాడు. అప్పుడు ఆ దివ్య పురుషులు, అయ్యా, మేము మతంగ మహాముని పుత్రులం. ఇంతవరకు సింహరూపంలో ఉన్నవాడు దంతిలుడు, గజరూపంలో ఉన్నవాడు కోహలుడు. ఇవి మా పేర్లు. విద్యలు అన్నింటినీ నేర్చి యువకులుగా ఉన్నటువంటి మమ్మల్ని చూసి మా తండ్రి ఒకనాడు, కుమారులారా, ముందు వస్తున్నది విష్ణుదేవునికి ప్రీతికరమైనటువంటి వైశాఖ మాసం.
ఆ మాసంలో మీరు ప్రజలకు సేవలు చేయండి. మానవ సేవే మాధవ సేవ. చలివేంద్రాల్ని ఏర్పాటు చేయండి. బాటసారులకు అలసట పోయేలా విసనకర్రలతో విసరండి. దారుల మధ్య బాటసారుల విశ్రాంతికై చలువ పందిళ్లలో మండపాలు వేయించండి. చలువ పందిళ్ళో మండపాలు వేయించండి. పొద్దున్నే నదిలో స్నానం చేసి వైశాఖ మాధవుణ్ణి ఆరాధించండి. హరినామ సంకీర్తన చెయ్యండి. భగవంతుని లీలలను ఒకరికి చెప్పండి, లేదా ఎవరైనా చెప్తుంటే వినండి. చాలా పుణ్యం వస్తుంది అని చెప్తే మాకు మా తండ్రి మీద కోపం వచ్చింది. నువ్వు చెప్పడమేమిటి, మేము చెయ్యడమేమిటి అని ఆయన మాటలు మేము వినలేదు. వైశాఖ వ్రతాలు చేయలేదు. మా తండ్రికి కోపం వచ్చి చెప్పిన మాట వినని కొడుకును, దుర్మార్గురాలైన భార్యను, అధర్మపరుడైన రాజును వెంటనే పరిత్యజించాలి. ప్రేమ వల్ల అలాంటి ధర్మభ్రష్టులను అంటిపెట్టుకుని ఉంటే నరక కూపంలో పడవలసి వస్తుంది. కాబట్టి మీరిద్దరూ సింహగజాలై పుట్టండి అని శపించాడు. మేము భయపడి శాపాంతాన్ని చెప్పమని కోరగా మీరిద్దరూ ఆ రూపాలలో యుద్ధానికి సిద్ధపడతారు. అప్పుడు శంకుడు అనే బ్రాహ్మణుడు కిరాతునికి చెప్పిన వైశాఖ మహిమను విని శాపం నుంచి విముక్తి పొందుతారు అని మా తండ్రి చెప్పాడు. అప్పుడు ఆ విధంగా చెప్పడం వల్ల అది ఇప్పుడు మీ దయ వల్ల మాకు ఈ విధంగా శాప విమోచనమైంది, మాకు సెలవిప్పించండి అని నమస్కరించి తమ తండ్రి దగ్గరకు వెళ్ళారు. అదంతా చూసి వారి మాటలు విన్న కిరాతుడు చాలా ఆశ్చర్యపడ్డాడు. శంకుడు అప్పుడు కిరాతుడితో, చూశావు కదా వైశాఖ వ్రతమహిమను, ఈ వ్రతమహిమను వినగానే శాప విముక్తి పొందిన మునికుమారుల్ని కూడా చూశావు కదా. ఇప్పటికైనా నువ్వు నీ హింసా ప్రవృత్తిని మాని సన్మార్గుడవైతే సంతోషిస్తాను అన్నాడు. కిరాతుడి మనస్సు నిర్మలమైంది. చేసిన పాపాలకు పశ్చాత్తాపడి శంఖుడికి నమస్కారం చేసి ఇలా అన్నాడు. ఇది స్కాంద పురాణాంతర్గతమైనటువంటి వైశాఖ పురాణంలోని ఇరవై రెండవ అధ్యాయం సంపూర్ణం. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.